ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ఎముకల మీద?
చలికాలంలో కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి కానీ, మామూలుగా వయసు పెరుగుతున్న కొద్ది కానీ కండరాలని బిగిసిపోతూ ఉంటాయి. దానివల్ల ఎముకలు పెయిన్ రావటం, అలానే పొద్దున్నే లేచిన ఎమ్మటే జోడులు అవన్నీ బాగా నొప్పి వస్తుంది అనేది కంప్లైంట్ మనం చాలా వింటూ ఉంటాం, చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం. దీనికి నైట్ పడుకునే ముందు, పొద్దున్న లేచాక కంపల్సరీ వేడి నీళ్ళు కాపడం పెట్టుకుంటూ ఉండండి. అలానే మనం పాత రోజుల్లో చూసినట్టయితే ఒక చిన్న బకెట్టో ఏదో ఒక దానిలో వేడి నీళ్ళు పెట్టేసి కాళ్ళు దానిలో ముంచి పెట్టేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఆ మజిల్స్ అవన్నీ కూడా ఫ్రీ అయిపోతూ ఉంటుంది. రెండోది, ఎండలో కంపల్సరీ 6:30 నుంచి 7 లోపల ఎండలో ఒక అరగంట సేపు పిల్లల్ని కానీ, కొద్దిగా వయసు పెద్దయిన వృద్ధులు కానీ వాళ్ళు కానీ ఒక అరగంట సేపు ఆ ఎండని మనం సేకితే దాన్ని మనం సన్ బాత్ అంటూ ఉంటాం. ఇది ఈ వాడుక ఈ అమెరికా ఇటువైపు ఉన్న భాషల్లో అది మనం చేసుకుంటే విటమిన్ డి కానీ, దాని నుంచి వచ్చే రేస్ కానీ ఇవన్నీ మన మజిల్స్ని కానీ బోన్స్ని కానీ స్ట్రెంగ్త్ చేస్తూ ఉండిద్ది. అలానే కంపల్సరీ రోజు ఒక గుడ్డు తినండి, ఒక గ్లాస్ పాలు తాగండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం హెల్తీగా మన పనులు మనం చేసుకుంటాం. Okay, thank you.